ఈరోజు గౌరవనీయులు శ్రీ డాక్టర్ రేకులపల్లి భూపతి గారి జన్మదిన సందర్భంగా ఆర్థిక శుభాకాంక్షలు. అలాగే ఈరోజు తొర్లికొండ గ్రామంలో జన్మదిన శుభాకాంక్షలు మా అందరి సమక్షంలో మన కార్యకర్తల సమక్షంలో జరుపుకోవడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజు మరిన్ని జరుపుకోవాలని మనసారా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్. మన నిజామాబాద్ రూరల్ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌరవనీయులు డాక్టర్ భూపతి రెడ్డి సార్ గారు నిండు నూరేళ్ల పాటు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ ఈరోజు తొర్లికొండ గ్రామంలో భూపతి రెడ్డి సార్ గారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు అందరూ కూడా సంబరాలు చేసుకొని భూపతి రెడ్డి సార్ గారికి మాకు ఇలాగే మంచి మంచి పదవులు అనుభవిస్తూ మా తొర్లికొండ గ్రామంకు అలాగే నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యుయెన్సీని మంచి అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్.